మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఈ వేసవిలో చలివేంద్రం ఎక్కడ ప్రారంభించారు అన్నది చెప్పాలనుకుంటున్నాను. అలానే అందరం కలిసి ఇదిగో చక్కగా అలా భోంచేస్తూ ఉంటే బాగుంటుంది కదా. అలానే ఎక్కడ ఈ వడ్డన అన్నది కూడా చెప్పాలనుకుంటున్నాను. అవునండి, రెండు రోజుల క్రితం శ్రీరామ నవమి రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మేమేం చేసాం, నేనేం చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ముందు రోజు నవమికి ముందు రోజు మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, రేపు మార్నింగ్ తొమ్మిది పది గంటల ఆ టైంలో చలివేంద్రం ప్రారంభిస్తున్నాం, మీరు కూడా తప్పకుండా రండి అని చెప్పి. ఇంకెందుకు ఆలస్యం, వస్తాము అని చెప్పా. ఒక మంచి పనికి మనం సపోర్ట్ ఇవ్వకపోయినా ప్రోత్సహించాలి అన్నది మన ఆలోచన ఉంటే బాగుంటుంది కదా. మార్నింగ్ మార్నింగే నవమి రోజు వడపప్పు పానకం చేసుకున్నాము, స్వామివారిని దండం పెట్టుకున్నాం. ఆ తర్వాత ఇదిగో ఇక్కడికి వచ్చాం. ఇంతకీ ఎవరా ఫ్రెండు, ఎక్కడ ఈ చలివేంద్రం అన్నది చెప్తా. వస్తున్నా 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 అంటూ మా ఫ్రెండ్ పక్కనే నుంచున్నానండి. ఈమె తోట కోటేశ్వరి గారు, ఈ చలివేంద్రానికి ప్రారంభించిన ఫ్రెండ్. అలానే మా ఊరు చీరాల అన్న విషయం తెలుస్తుంది. ఈ చీరాలకి ఒక పదిహేను నిమిషాల జర్నీలో హైవే మీద తోటవారిపాలెం దగ్గర ఇదిగో ఇలా చలివేంద్రం ప్రారంభించారు. అది కూడా శ్రీరామ నవమి రోజు వడపప్పు పానకం ఇవ్వటము, దారిన వెళ్తున్నప్పుడు ఈ వేసవిలో చలివేంద్రం ఉంటే ఎంత బాగుంటుంది అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అలాంటి దాహార్తి తీర్చడానికి మా ఫ్రెండ్ మంచి పని చేసింది అని అనుకుంటూనే అక్కడ నుంచి ఇదిగో ఇక్కడ స్వామివారికి తరంబ్రాలు పోసుకుంటూ ఉంటే వచ్చేసాం. ఎవరు ఈ తరంబ్రాల పీటల మీద కూర్చున్నది అన్నది చెప్తా. అన్నయ్య మనవరాలు మనవడు ఇద్దరు కలిసి ఈ స్వామివారికి తరంబ్రాలు పోసుకుంటూ ఉంటే మేము కూడా వచ్చామా. మా అన్న ఇంకో అన్న, అమ్మాయి అమ్మాయి ఇక్కడ కూర్చున్నావా, అక్కడ దాకా రా తల్లి అని చెప్పి పిలుస్తుంటే, అన్నయ్య అక్కడైనా ఇక్కడైనా మనమే కదా, మనమే ఇక్కడ కూర్చున్నాం, పర్లేదులే కొంచెం ప్లేస్ ఉందిగా ఇక్కడ కూర్చున్నాం, కొంచెం ఆగిన తర్వాత వస్తా అని మా అన్నకి నేను అలా చెప్తూ ఉంటే, నువ్వు ఎంతసేపు చెప్పినా నువ్వు వినవరే వినవే అని అంటూ నాకు రెండు అక్షంతలు వేసి వెళ్ళిన ఆ అన్న అదుగదుగదుగదుగు వెళ్ళిపోతున్నాడు చూసావా ఆ అన్నయ్య. ఆ తర్వాత మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చుట్టాలు. మా లక్ష్మిని చూసారా, గమనించారా? పూజారి ఎలా పూజ చెయ్యాలి అని చెప్పి ఒకటి తర్వాత ఒకటి అలా చక్కగా చెప్పి స్వామివారికి తరంబ్రాలు పోసే ఈ వేడుకని మా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచిగా ఇదిగో ఇలా తరంబ్రాలు పోయిస్తూ ఉన్నారు. మరి ఈ మధ్యలో వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మనకు పరిచయస్తులు ఉంటారు, చుట్టాలు ఉంటారు. ఏరా లక్ష్మి బాగున్నావా, ఏ లచ్చక్క బాగున్నావా అంటూ, అవునండి నా వీడియోస్ అందరూ చూస్తూ ఉంటారంట, అందుకనే లచ్చక్క లచ్చక్క అని పిలుస్తూ ఉంటే భలే అనిపిస్తుంది. మన పేరు లక్ష్మి, ఆ లక్ష్మిని నాకు నేను పెట్టుకున్న లా ఈ లచ్చక్క అలా పిలుస్తుంటే బాగుంటుంది అని అనుకుంటున్న టైంలో మా అన్నయ్య అమ్మాయి దా ఇదిగో ఇంటికెళ్ళి బట్టలు తీసుకొని వద్దామనండి. స్వామివారికి పిల్లలకి తరంబ్రాలు పోసుకున్నప్పుడు పిల్లలకి బట్టలు పెడతారంటారు కదా, అలా బట్టలు తీసుకొచ్చి అలా పెట్టి పెడదామని చెప్పి ఆ బట్టలు మేళతాళాలతో బట్టలు తీసుకొచ్చిన తర్వాత ఇదిగో స్వామివారికి తరంబ్రాలు పోయటం మొదలు పెట్టేశారు.
పూజ విధి విధానం చక్కగా చెప్తూ చక్కగా ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పి చెప్తూ ఉన్న తర్వాత తరంబ్రాలు పోయటం అయిన తర్వాత అందరం వెళ్ళి స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్షంతలు కాళ్ళ దగ్గర అలా వేసేసి దండం పెట్టుకుని ఇలా వచ్చేసి వడపప్పు పానకం తీసుకొని ఆ తర్వాత అన్నదాత సుఖీభవ అని అనుకుంటూ ఇదిగో ఇక్కడ భోంచేయటానికైతే రెడీ అయ్యాం. భోంచేయటానికి కూర్చున్నాం. వడ్డన చూసారా ఎంత చక్కగా ఆ ప్లేట్లో కొంచెం అన్నం, కొంచెం కూర, కొంచెం పప్పు, కొంచెం గార, కొంచెం అన్నట్టు అన్నీ కొంచెం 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 అలా అందరం పెట్టుకొని వచ్చామా. ఇంతకీ ఎక్కడ కూర్చొని భోంచేస్తున్నాము అన్నది చెప్పనా? అదిగదిగదిగదిగదిగదిగో M R K plastic one gram shop. ఈ షాపు ఈ పక్కనేనండి. ఇప్పుడు ఇంతకీ ఈ చీరాలలో బెస్తపాలెం అంటారు చూసారా, ప్లేస్లో తరంబ్రాలు పోసుకోవటం అయిపోయింది. ఆ తర్వాత మా ఇంటికి కొత్తపేట వచ్చేసాం. సాయంత్రం మళ్ళీ సాయంత్రం అన్నదానం కార్యక్రమం ఉన్నప్పుడు ఇక్కడ కూడా రాముల వారి గుడి దగ్గరికి వచ్చేసి స్వామివారికి దండం పెట్టుకుని ప్రసాదం తీసుకొని చక్కగా తిని ఆ తర్వాత అన్నదానానికి వెళ్ళామండి. అన్నదానం చేద్దాం, కొన్ని వందల మంది వేల మంది ఈ అన్నదాన ప్రసాదానికి వద్దాము అని చెప్పి అనుకుంటూ ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళి అన్నం వడ్డన చేస్తూ ఉందాము అని చెప్పి ముందుగానే ఆలోచించుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు ఉంటాం కదా. అలా ఇదిగో మా వాళ్ళందరూ వీళ్ళందరూ ఎన్ని గంటలకు వచ్చారు ఏంటి అన్నది నాకు తెలియదు, కానీ ఇదిగో ఇక్కడ కూర్చో ఇక్కడ నుంచున్న వాళ్ళందరూ వడ్డన చేస్తూ లక్ష్మి బాగున్నావా, లచ్చక్క బాగున్నావా అని పిలుస్తుంటే నేను కూడా వాళ్ళతో పలకరిస్తూ శివలక్ష్మి బాగున్నావా, శిరీష బాగున్నావా అని పలకరిస్తూ ఇక్కడి నుంచి మాయమయ్యి ఇంకో చోట అన్నట్టు ఒకవైపు పప్పు ఉప్పు కూర అన్నట్టు ఒకవైపు అన్నీ పప్పు పచ్చడి సా ఏంటబ్బా వేపుడు కూరలు పెట్టారు. ఇంకొక వైపు ఇక్కడ అన్నము పెట్టారు, అలానే పెరుగు పెట్టారు, సాంబార్ పెట్టారు, ఉప్పు నిమ్మకాయ పచ్చడి ఇవన్నీ ఇంకొక వైపు పెట్టారు. రెండు వైపులా అలా బ్యాలెన్స్ చేసుకొని ఇదిగో ఇలా వడ్డన చేయటం మొదలుపెట్టామా. మేము కూడాను వాళ్ళతో పాటు చక్కగా వడ్డించి నేను కూడా అంత అన్నం పెట్టుకుని ప్రసాదంలాగా తినేసేసి వచ్చేసా. మా లక్ష్మి నాగలక్ష్మి, లక్ష్మి నేను కదా లచ్చక్కని, మా నాగలక్ష్మి కూడా ఆంటీ బాగున్నావా అని పలకరిస్తూ ముచ్చట్లేస్తూ నాతో పాటు ఇదిగో ఇలా నుంచొని ఈ నాగలక్ష్మి కూడా వడ్డనలో మొదలు పెట్టేసేసింది. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.